Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇంకా ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఇంకా ఎండాకాలం అయితే వచ్చేసింది కదా అండి. చల్ల చల్లగా ఏమైనా తాగాలనిపిస్తుంది కదా ఎవరికైనా కానీ. ఇంకా అందుకోసం అనేసి ఇంకా ఎండాకాలం చల్ల చల్లని పిల్లలకి కూడా ఇస్తూ ఉండాలని చెప్పేసి అయితే ఇంట్లో చెరుకులు అయితే ఉన్నాయి. ఇంకా తినడం లేదు అని చెప్పేసి పిల్లలు ఇస్తే కొరక గట్టిగా ఉన్నాయని చెప్పి తినడం లేదు. ఇంకా అందుకోసం అనేసి వాళ్ళకైతే జ్యూస్ చేసిద్దామని చెప్పి అయితే ఇంకా వీడియో ఆన్ చేశాను. అలాగే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇంకా ఇంట్లోనే మన హోమ్ మేడ్ ఎలాంటి బయటవైతే ఏం వేస్తారో ఏమో తెలియదు కదా, ఇట్లా ఇంట్లోనే చేసుకొని తాగండి ఇట్లా చెరుకులు ఉన్నప్పుడు మటుకు. ఇంకా మీ ఎందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంట్లోనే అయితే హోమ్ మేడ్ చెరుకు రసం అయితే చేయబోతున్నాను. ఎలానో చూడండి. ఇవైతే ఫస్ట్ చిన్న చిన్న పీసెస్గా అంతా ఒలిచేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక అయితే మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా అయితే చూపించేస్తానండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూసారు కదండి, ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా చిన్నగా అయితే మనం మిక్సీకి వేస్తున్నాం కాబట్టి తొందరగా మెత్తగా అవుతుంది అనమాట. పెద్ద పెద్ద కట్ చేసుకుంటే కావు, మన మిక్సీలు కూడా పోతాయి. ఇంకా అందుకోసం అనేసి ఇంకా చిన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. చేసేసుకొని ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇంకా ఎండాకాలం అంటేనే మనకు వేడి ఎక్కువ ఉంటుంది కదా అండి, ఇలా చేసి ఇవ్వండి. మనం పెద్దలు అయితే ఇట్లా కొనుక్కొని తినచ్చు, కానీ పిల్లలు అయితే తినలేరు కదా. ఇంకా అందుకోసం అనేసి వాళ్ళకి జ్యూస్ చేసిద్దామని చెప్పేసి అయితే పెట్టేశాను. ఇంకా మిక్సీ జార్లోకి వేస్తున్నాను. మిక్సీ జార్లోకి వేసుకొని అయితే కొంచెం అల్లం వేస్తున్నాను, హాఫ్ నిమ్మకాయ. ఎక్కువ తీసుకుంటే ఇంకొకటి వేసుకోవచ్చు, హాఫ్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, మెత్తగా అయిపోయింది. ఇలా అయిందనమాట. చూసారు కదా, ఇలా పిండితే వస్తుంది. ఇప్పుడు ఒక స్ట్రైనర్లోకి తీసుకొని వడబోసుకోవాలంతా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ. ఇప్పుడు ఒక గిన్నె అయితే తీసుకొని స్ట్రైనర్ పెట్టేసుకొని ఇట్లా వేసుకుందాము.
మనకి రసం ఎక్కువ ఉందనుకోండి, చెరుకులో రసం ఎక్కువ వస్తుంది, ఒక్కోటి సరిగా రసం ఉండదు కదా, అలా అనమాట. ఇంకా షుగర్ కానీ ఇది కానీ వేయలేదండి నేనైతే, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. కొంచెం స్వీట్ కావాలనుకుంటే ఇలా పిండితే మనకి రసం అనేది వెళ్తుంది బాగా లోపలికి. ఇలా ఏమంటే మనం పిల్లలకి ఇట్లా ఉన్నప్పుడు ఇంకా మనం తిన్నప్పుడు ఇలా చేసి ఇస్తే చాలా మంచిది. ఇంకా ఎండాకాలం వచ్చేసి మనకి ఇవి చల్లటి వస్తువులు తాగుతూ ఉండాలి కదా, చలువ చేసేటివి టెంకాయ నీళ్ళు కానీ ఏదైనా కానీ ఇలా కన్నా పిండేసుకొని చూసారు కదా, ఇది ఇంత అయితే అయింది. చూసారు కదా, చెరుకు రసం రెడీ అయిపోయింది. ఒక స్ట్రైనర్ అయితే పెట్టేసుకొని ఇంకా వేరే గ్లాసులకి అయితే తీసుకుంటున్నాను నేనైతే, పైన ఏమన్నా ఉన్నా పడుతుందని చెప్పేసి. చూసారు కదా, ఇట్లా పైన ఏమన్నా ఉన్నా పడుతుంది. నాకు తెలిసి ఇంకా చక్కెర వేసుకోకుండా పర్లేదండి, కరెక్ట్ అయితే సరిపోతుంది. చూసారు కదా, మన ఇంట్లోనే ఈజీగా ఐస్ చెరుకు రసం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, బయటకు ఉన్నట్లే ఉంది, ఎంత బాగా వచ్చిందో. కొంచెం మీరు కావాలనుకుంటే చెరుకులో అది రసం అనేది ఎక్కువ లేకపోతే వాటర్ వేసుకోవచ్చు కొద్దిగా. చూసారు కదా, మనకైతే చెరుకు రసం రెడీ అయిపోయింది. మీరు కావాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు, నేనేం వేసుకోవడం లేదు పిల్లలకి కాబట్టి ఇంకా ఐస్ క్యూబ్స్ లేకుండానే ఇలాగనే ఇద్దామని చెప్పేసి అయితే చేసేసాను. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ చెరుకు రసం రెడీ అయిపోయింది ఇంట్లోనే. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇట్లా చెరుకులు ఉంటే మటుకు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.